Hi friends, welcome to Hari Ongole bulls. Friends, YSR Kadapa జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం సి కొత్తపల్లి గ్రామంలో ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారండి, సర్పంచ్ గారండి వారు. పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. ఆర్కే బుల్స్ సింహాచలం గిత్తతోటి కంబైండ్ జత అండి.
శివ.
గిత్త పేరు శివ. ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో 18వ జతగా బరిలోకి దిగడం జరుగుతుందండి ఈ గిత్తలు. మరి ఈరోజు ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి అండి ప్రతి ఒక్కరూ. గిత్త పేరు శివ అండి. సింహాచలం శివ అండి గిత్తల పేర్లు.